నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
స్వాతంత్ర సమర యోధుడు, సంఘ సంస్కర్త, సామాజిక న్యాయం కోసం పోరాడిన గొప్ప రాజకీయవేత్త బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం ఎంపీడీఓ కార్యాలయం నందు మార్పు సంస్థ వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మార్పు సంస్థలు చిగురుపాటి పవన్ మాట్లాడుతూ జగ్జీవన్ రామ్ జీవిత ఆశయాలను ఆదర్శంగా తీసుకొని యువత సమాజ అభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు. బీహార్లోని వెనుకబడిన వర్గాల నుండి వచ్చిన జగ్జీవన్ రామ్ భారత పార్లమెంటులో నలభై ఏండ్ల పాటు వివిధ మంత్రి పదవులను నిర్వహించడమే కాకుండా ఉప ప్రధానిగా దేశానికి ఎనలేని సేవలను అందించారని తెలియజేశారు. డాక్టర్ వెందోటి బాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అంటరాని వారికి సమానత్వం కోసం అంకితమైన All India Depressed Classes League అనే సంస్థను స్థాపించడంలో కీలక పాత్ర పోషించినట్లు తెలిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బీహార్ శాసనసభకు ఎన్నికయ్యారని, ఆ తర్వాత గ్రామీణ కార్మిక ఉద్యమాన్ని నిర్మించి బలహీన వర్గాల అభివృద్ధి, సంక్షేమానికి తీవ్రమైన కృషి చేశారని ఆయన సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సహదేవయ్య, శ్రీహరి, అడివయ్య తదితరులు పాల్గొన్నారు.
పవన్ నూట పదిహేడా నూట పద్దెనిమిదా?
వెంకటగిరి పట్టణ ప్రజలకు
పద్దెనిమిది కరెక్టా?
బాబు జగ్జీవన్ రామ్, జగ్జీవన్ రావు సార్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్. వర్ధిల్లాలి, సాధిస్తాం. జోహార్.
మాజీ ఉప ప్రధాని, ఈ దేశ స్వాతంత్ర సమరంలో ఎంతగానో కృషి చేసిన వ్యక్తి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పనిచేసేటువంటి వ్యక్తి, ఈ దేశం గర్వించదగ్గ వ్యక్తిగా మహోన్నతుడమైనటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిది జయంతి వేడుకలను ఈరోజు ఈ ఎంపీడీఓ ఆఫీస్ సర్కిల్ నందు మార్పు సంస్థ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఎవరైతే ఆయన ఆశయాలను కొనసాగించు ముందుకు తీసుకెళ్తున్నారో కేవలం వాళ్ళను మాత్రమే ఆహ్వానించి వాళ్ళ ద్వారా ఆయనకి నివాళులు అర్పించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. జగ్జీవన్ రామ్ గారు దళితుల గురించి, బహుజనుల గురించి ఎన్నో కలలుగన్నారు. ఈ దేశంలో ఒక యాభై సంవత్సరాలు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏకైక వ్యక్తిగా, అదేవిధంగా ముప్పై సంవత్సరాలు ఈ దేశానికి మంత్రిగా అనేక శాఖల్లో సేవలించిన వ్యక్తిగా ఆ ఘనత కేవలం బాబు జగ్జీవన్ రామ్ మాత్రమే దక్కుతుంది. అయితే ఆయన ఆశయాలను కొనసాగించేటువంటి క్రమంలో ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్న ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో ఆయన ఏదైతే కలలుగన్నాడో వాటిని ముందుకు తీసుకెళ్లే క్రమంలో నేటి ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో వైఫల్యం అవుతున్నాయని చెప్పేసి మనం భావిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు కూడా వెలివాడలు, దళితవాడలు, బీసీ వాడలు రకరకాలుగా వెనుకబడి అక్కడ శుభ్రత లేకుండా, వాళ్ళకి సరైనటువంటి చదువులు లేకుండా, విద్యా వైద్యానికి దూరంగా ఉండడం అనేకమైనటువంటి సమస్యలు ఈ దేశంలో ఉన్నాయి. ఈ దేశంలో నేటి రాజకీయ వ్యవస్థ కులాలుగా, మతాలుగా, రకరకాలుగా విడగొట్టి కేవలం రాజకీయ అవసరాల కోసం ముందుకు సాగుతుంది. కాబట్టి కేవలం వాళ్ళ జయంతులకి, వర్ధంతులకి సాధారణ కార్యకర్త నుంచి ఈ దేశ ప్రధానమంత్రి వరకు పూలమాలలు వేసి దండాలు పెట్టే పరిస్థితి కాకుండా వాళ్ళ ఆశయాలను కొనసాగించే దిశగా ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పేసి, ఆ దిశగా అడుగులేయాలని చెప్పేసి, అదేవిధంగా బహుజన సమాజం మొత్తం మనకి ఎన్ని బ్యానర్లున్నా, ఎన్ని సంఘాలుగా మనం ఉన్నా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఐక్యంగా ముందుకు సాగాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున సెలవు తీసుకుంటూ అదే పేరు.
జరుగుతున్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకొని మేమందరికీ ఇక్కడికి చేరి ఒక మహానుభావుడిని జ్ఞాపకం చేసుకోవడం అనేది గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాము. విద్యకు ఎంత ప్రాధాన్యతను ఆయన ఇచ్చాడు అని అంటే, ఒక విధంగా చెప్పాలంటే ఉపకార వేతనాన్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి వ్యక్తిగా ఆయన చరిత్ర పుటలో నిలిచిపోయి ఉన్నాడు. విద్యను ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, చదువుకుంటేనే వారి యొక్క స్థితిగతులను మారుస్తాయి అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకొని ఆయన స్ఫూర్తిదాయకమైనటువంటి ఆయన విధానంలో అవలంబించి ముందుకు సాగిపోవాలని ఈ యొక్క గొప్ప దినాన్ని పునస్కరించుకుని విద్యార్థులకును మరి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలు అనే కాకుండా దేశమంతా గర్వించదగినటువంటి స్థాయిలో బాబు జగ్జీవన్ రామ్ దేశానికి సేవ చేశాడు. వారిని ఈ విధంగా దేశమంతా మరి ఆయన జ్ఞాపకం చేసుకోవడము, మరి మనమందరం కూడా ఆయన యొక్క ఆయనకి ఆ జయంతి సందర్భంగా సందర్భంగా నివాళులు అర్పించడము, దానిలో నేను భాగస్థుడిగా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉన్నదని మార్పు సంస్థ స్థాపించినటువంటి పవన్ గారికి, ఇక్కడ చేరిన పెద్దలకందరికీ మరి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు భారతదేశ మాజీ ఉప ప్రధాని గారు అయినటువంటి బాబు జగజీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జన్మదిన సందర్భంగా సోదరుడు పవన్ మార్పు సంస్థ ఆధ్వర్యంలో ఆయన జన్మదిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు ముందుగా పవన్కి మా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. మిత్రులారా, భారతదేశంలో ఈ దేశానికి దిక్సూచి, ఈ దేశాన్ని ఈరోజు కూడా మనము పరిపాలించుకుంటున్నామంటే కారణం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నటువంటి పార్లమెంట్లో ఈ కార్యక్రమం జరిగేటప్పుడు మన దేశానికి స్వతంత్ర సమయంలో కూడా ఆయన బీహార్లో ఒక దళిత కుటుంబంలో జన్మించిన ఆ రోజు అస్పృశ్యత, అంటరానితనం బలంగా ఉన్నా కూడా కానీ నా దేశానికి స్వతంత్రం కావాలని పోరాటంలో పాల్గొని ఉద్యమించినటువంటి మహానాయకుడు బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయనకి మనందరం కూడా ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తాం. ఆయన ఆశయాలను కూడా ఆయన ఆ రోజు ఉద్యమాల్లో ఆయన కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ సామాజిక న్యాయం కోసం పనిచేసి నిమ్న జాతులు అందరూ కూడా గౌరవంగా బతకాలా, ఆత్మ గౌరవం కోసం పనిచేసినటువంటి నాయకులు వీళ్ళిద్దరూ. కాబట్టి మా జాతులకి దళిత జాతి యావత్తు గౌరవించే నాయకుల్లో ఈయన కూడా ప్రథముడు. కాబట్టి అలాంటి కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
మన జగజీవన్ రావు నూట పద్దెనిమిదో జయంతి సందర్భంగా మార్పు సంస్థ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది ఎంఆర్ సర్కిల్లో. దీని మీద అనేక సంవత్సరాలుగా మేము జయంతులు వర్ధంతులు చేసుకుంటానే ఉన్నాము. పేదవాళ్ళకి ఎప్పుడు న్యాయం జరగటం లేదు. దీని మీద న్యాయం జరగాలని కోరుకుంటూ ఆయన బొమ్మని ఏదో ఒక సర్కిల్లో ఆయన విగ్రహాన్ని స్థాప పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారతదేశం గర్వించదగ్గంగా సామాజిక న్యాయ దినం అంటే మన మహానాయకుడి యొక్క జయంతిని భారత ప్రభుత్వము సామాజిక న్యాయ దినంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి దీనికి మనం ఎంతో గర్వించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన యొక్క జీవితకాలం అంతా కూడా యాభై సంవత్సరాల యొక్క జీవితకాలం అంతా కూడా సాంఘిక సామాజిక న్యాయ లక్ష్యమే నా యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పి పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. అంతేకాకుండా మనందరం కూడా దళిత నాయుడు గుర్తిస్తాం, కానీ రైతుల గురించి భారతదేశంలో మొట్టమొదటిగా ఆలోచించి హరిత విప్లవాన్ని అత్యంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మహానుభావుడే. మొట్టమొదటి మన రైతు ప్లస్ నీటిపారుదల సంఘానికి భారతదేశం యొక్క మంత్రిగా చేసి ఎంతో అద్భుతంగా ఆ విధంగా కృషి చేస్తారు. కాబట్టి ఆ మహానుభావుడిని అన్నద అన్న ప్రదాతని కూడా చాలా మన దక్షిణ భారతదేశంలో కానీ ఉత్తర భారతదేశంలో కానీ కొనియాడుతూ ఉంటారు. అదేవిధంగా రైల్వే శాఖ మంత్రిగా పనిచేసేటప్పుడు కూడా ఈ రైల్వే విస్తరీకరణకి ఎంతో అద్భుతంగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు మన దేశానికి ఆయన రక్షణ మంత్రిగా పనిచేస్తూ ఎంతో చాకచక్యంగా చాలా త్వరగా నిర్ణయాలు తీసుకుని ఆ యుద్ధంలో కూడా మనము ఓడిపోకుండా కాపాడేదానికి ఎన్నో చేసుకున్నాడు. కాబట్టి ఇలాంటి మహోన్నత వ్యక్తికి నేను ఈ సందర్భంగా, ఈ జయంతి సందర్భంగా యువతని కోరుకునేది ఒకటే, మనము మన నాయకుల్ని ఫాలో కావడం కాదు, భారతదేశానికి నాయకులుగా ప్రతి ఒక్కరు ఎదగాలి. కాబట్టి ఫాలోవర్గా ఉంటే నువ్వు అక్కడే ఉండిపోతావు. ఇలాంటి నాయకుల యొక్క జీవిత లక్ష్యాలను చేస్తాను నువ్వు పరిశీలనలోకి తీసుకొని ఆ విధంగా మనం ముందుకెళ్ళి భారతదేశాన్ని ప్రపంచం అంతా గర్వించే విధంగా చేయాలంటే ఇట్లాంటి నాయకులు ప్రతి గ్రామంలో పుట్టాలి. ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామాన్ని నుంచి ఇంత అద్భుతంగా దేశాన్ని గురించి ఆలోచించే నాయకులుగా ఎదగాలని చెప్పి యువతకు నేను పిలుపునిస్తూ మార్పు సంస్థ తరఫున ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పవన్కి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ యువతంతా కూడా చైతన్యం కావాలని అవుతారని ఆశిస్తూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
వాళ్ళు ఒక పుట్టినరోజులు పండగలు జరుపుకుంటున్నటువంటి వాళ్ళు వాళ్ళని వేళ్ల మీద లెక్కించరు.
వెనకన్నా వెనక్కి వెనక్కి.
అట్లాగే అది ఉన్నత వర్గాలు ఎక్కువ మంది ఉండొచ్చు, కానీ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా వరకు కూడా వెనకబడినటువంటి తరగతులు అనేటువంటి వ్యక్తులు ఇద్దరు మాత్రమే జయంతులు వర్ధంతులు జరుపుకుంటేవాళ్ళు. వాళ్ళు ప్రథముడు doctor Babasaheb Ambedkar, next doctor Jagjivan Ram గారు. ఈ వెనుకబడిన వర్గాలు అట్లాగే ఉన్నతమైనటువంటి వర్గాలు కూడా ఈ జయంతి వేడుకలు గవర్నమెంటు ఖచ్చితంగా జరపాలని దాని మీద ఒక ఆదేశాలు ఇవ్వడంతో ప్రతి జయంతి వేడుకలు ప్రతి గవర్నమెంట్ ఆఫీసు నందు జరుపుకుంటూ ఉన్నారు. ప్రధానంగా జరపడం మేము గర్విస్తున్నాం. వాళ్ళు ఏ ఆశయాలతో అయితే వాళ్ళు పోరాటం చేశారో ఆ ఆశయాలు ఇప్పటికి కూడా నెరవేరటం లేదు. జయంతులు వేడుకలు.